మీరు చెప్పండి, మేము ఎందుకు అడుగుతామని మీరు అడగండి. 2500 ఒకటి, 2000 పింఛన్ ఇస్తే 4000 అన్నాడు, 4000 లేదు. గ్యాస్ సిలిండర్ 500 అన్నాడు, 500 సిలిండర్ లేదు. ఒక నెల 2 నెలలు పడ్డది.
నిలబడి నేను రాసా, నేను చెప్తా మొత్తం రాయని బొట్టాన్ని మళ్ళీ పోనీ.
చెప్పు, ఏమేమి ఇయ్యాలా, ఏమేమి ఇచ్చింది?
అది రైతు బంధువుకు 12,000 15,000 అన్నాడు.
నీ రాష్ట్రానికి నీ ఓడకు ఈ వస్తున్నా ఈ వస్తున్నా అని సుభావం ఉంది.
అదే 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 వచ్చిన వాళ్ళు అది అప్పుడు కేసీఆర్ అన్న అప్పుడు డెలివరీ అవా కాన్పు అయితే ఏవా అప్పుడు కాన్పు అయితే 12,000 ఆడపిల్లకు, ఇది మగ పిల్లానికి దావఖాన 14,000 ఆడపిల్లకి ఇస్తున్నారు.
చెప్తా మేము కూడా మాకు తెలివి ఉంది.
కేసీఆర్ కిట్ అదే ఇప్పుడు అవెల్లా బంద్ చేసి అదే అదే అడగండి. అదే ఇస్తుడు ఏమా ఇవ ఎందుకు బంద్ చేసారు?
ఆడోళ్ళకి వెళ్ళి కానీ మొగోళ్ళకి వెళ్ళి కానీ ఏం చూపుతున్నాడు?
2500 ఇచ్చిరమ్మా కాంగ్రెస్ వాళ్ళు.